హలో నమస్తే, నేను journalist YNR. YSR Congress party సంస్థాగత నిర్మాణం పైన, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంపై దృష్టి పెడుతోంది. దానికి సంబంధించి ఇప్పటికే రకరకాల కమిటీలు వేస్తున్నారు, అనుబంధ విభాగాలకు అధ్యక్షులను ఎంపిక చేసుకున్నారు. సో కార్యవర్గానికి సంబంధించిన కసరత్తు చేస్తున్నారు. అధికార ప్రతినిధులను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమించింది. తాజాగా నిన్న మరో లిస్ట్ ఇచ్చారు. నిన్నటి లిస్టులో యాంకర్ శ్యామల పేరు కనపడింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో మహిళా ఫైర్ బ్రాండ్ నేతను తెరపైకి తీసుకొచ్చినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటివరకు యాంకర్ శ్యామల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు తప్ప పార్టీలో అధికారికంగా ఎలాంటి పదవుల్లో లేరు. ఆమెను ఇప్పుడు పార్టీ అధికార ప్రతినిధిగా అఫీషియల్గా నియామకం చేయడంతో ఇకపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ని ఆమె కూడా వినిపించబోతున్నారు. ఇప్పటివరకు క్యాంపెయిన్కి మాత్రమే పరిమితమయ్యారు. ఇకపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలను, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను కూడా ఆమె మీడియా ద్వారా, తమ ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా ప్రజల ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే యాంకర్ శ్యామలకు సంబంధించి ఈ పదవి ఇవ్వడం అనేది పార్టీలో చర్చ జరుగుతోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకమైన పార్టీగా, సినిమా వాళ్ళందరికీ వ్యతిరేకమైన పార్టీగా ఒక పోర్ట్రేట్ చేసిన వాతావరణం కనపడుతుంది. సినిమా వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గడిచిన ఎన్నికల్లో ప్రచారం చేశారు. పెద్ద పెద్ద సినిమా పర్సనాలిటీస్ అంతా, పెద్ద పెద్ద ఆ నాలుగు కుటుంబాలు అంటారు కదా, ఆ తరహా అన్ని కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే పనిచేసిన వాతావరణం కనపడింది. గతంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన పృథ్వీరాజ్ కావచ్చు, పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, లేకపోతే ఆలీ గారు కావచ్చు, వీళ్ళు కూడా పెద్దగా యాక్టివ్గా మొన్నటి ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయలేదు. ఒక పోసాని కృష్ణమురళి గారు కాస్త యాక్టివ్గా బయటకు వచ్చి పార్టీ విధానాలు మాట్లాడారు, కానీ ఎన్నికల క్యాంపెయిన్లో పెద్దగా ఆలీ కనపడలేదు. అలాగే పృథ్వీరాజ్ ఇప్పటికే జనసేన పార్టీలో చేరిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతూ ఉన్న ఒకే ఒక్క గొంతు యాంకర్ శ్యామల. గడిచిన ఎన్నికల్లో కూడా ఆమె క్యాంపెయిన్ చేశారు. ఆలీ క్యాంపెయిన్కి దూరంగా ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళి క్షేత్రస్థాయిలో క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో పిఠాపురంలో కూడా మొత్తం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన రకరకాల యాక్టర్స్ అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ విజయం కోసం పనిచేస్తున్న సందర్భంలో యాంకర్ శ్యామల అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అంటూ అక్కడికి ప్రజల దగ్గరికి వెళ్ళి వైసీపీకి ఓటేయండి అంటే అభ్యర్థించారు. ఇలా అభ్యర్థించడం ద్వారా పవన్ కళ్యాణ్ పైన కొన్ని కామెంట్స్ చేయడం ద్వారా ఆమె చాలా పెద్ద ట్రోల్స్కి కూడా గురయ్యారు. ఆమె టార్గెట్గా కూటమికి సంబంధించిన సోషల్ మీడియా ఆమె పైన రకరకాల కామెంట్స్ చేస్తూ ఆమెను ట్రోల్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు కూడా శ్యామలకు రాకుండా చేస్తున్నారు లాంటి ప్రచారం జరుగుతోంది. సో ఆమె మెగా కాంపౌండ్కి సంబంధించి వాళ్ళ మెగా కాంపౌండ్ నుంచి ఆమెకు సినిమాలు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆమె కూటమికి సంబంధించిన అభ్యర్థులకు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసిన నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీలో ఆమెకి అవకాశాలు లేకుండా చేస్తారు లాంటి ప్రచారం జరిగింది. సో ఆ ప్రచారం జరిగినట్లుగానే ప్రస్తుతం ఆమెకి సినిమాలో పెద్దగా అవకాశాలు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు చాలామంది లాంటి ప్రచారం జరుగుతుంది. అలాగే టెలివిజన్కి సంబంధించి కూడా టెలివిజన్లో కూడా చాలా యాక్టివ్గా రకరకాల షో చేస్తూ ఉండే శ్యామల టెలివిజన్ ఇండస్ట్రీలో కూడా ఒక ఏమంటారు వివక్షకు గురవుతున్నారు, ఆమెకు అవకాశాలు లేకుండా చేస్తున్నారు, లేకపోతే అవకాశాలు ఇవ్వాలంటే భయపడుతున్నారు లాంటి ఒక చర్చ ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఆమెని పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించిన పార్టీ వాయిస్గా ఉపయోగించుకోవాలనుకుంటోంది. పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఆమెని మరింత భాగస్వామ్యం చేయడానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నట్లుగా కనపడుతోంది. సో సినిమాల్లోనూ లేకపోతే షోస్లోనూ ఇప్పటివరకు టైం కేటాయించిన శ్యామల ఇకపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల కోసం టైం కేటాయించబోతున్నారు. పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఆమె ఉండడం అంటే ఖచ్చితంగా కీలకమైన బాధ్యతలుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. అపోజిషన్లో ఉన్న సందర్భంలో ఏ రాజకీయ పార్టీకైనా అధికార ప్రతినిధులు చాలా కీలకంగా ఉంటారు. పార్టీకి సంబంధించిన వాయిస్ని వాళ్ళే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి సినీ గ్లామర్ కూడా తనకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా యాంకర్ శ్యామల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరొక లేడీ ఫైర్ బ్రాండ్గా తయారవడం ఖచ్చితంగా ఖాయంగా కనబడుతోంది.